రాయలసీమలోని ఓ చిన్న గ్రామం మల్లవరం. అక్కడ రాత్రివేళ ఎవరు బయటకి రావరు. ఎందుకంటే ప్రతి అమావాస్య రాత్రికి ఒక యువతి అదృశ్యమవుతుంది. గ్రామస్తులు దీన్ని చేతబడి శాపం అంటారు. కానీ ఎవరు చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో ఎవరికి తెలియదు. ఈ కథ నాయికా శాంతి BA పూర్తి చేసి ఊరికి వచ్చింది. చిన్నప్పటి నుంచి ఆగ్రహం నమ్మకంతో ఉండే శాంతి ఇలాంటివి కల్పితమని భావిస్తుంది. కానీ తన స్నేహితురాలు లక్ష్మి కూడా ఒక రాత్రి కనిపించకుండా పోవడంతో శాంతి వెనక్కి తగ్గదు. ఒకరోజు రాత్రి శాంతి తాను చూసిన పాత చేతబడి పుస్తకం ఆధారంగా గ్రామంలోని వృద్ధురాలు గంగమ్మ దగ్గరికి వెళ్తుంది. గంగమ్మ చెప్పినదేమిటంటే, గతంలో గ్రామానికి భయంకరమైన తంత్ర వాడు వచ్చేవాడు. అతనిని గ్రామస్తులు నిష్కాసనం చేశారు. అతను వెళ్ళిపోయే ముందు ప్రతి అమావాస్య రాత్రి నా బాధ తీర్చుకోవడానికి ఒక ఆత్మ వచ్చి వానికి బలులు తీసుకుంటుంది అని శపథించాడు. శాంతి తన మిత్రుల సహకారంతో ఓ రాత్రి బుట్టుగా కొండమీద గుహలోకి వెళుతుంది. అక్కడ అసలైన నిజం తెలుస్తుంది. ఆత్మ కాదు, ఒక చెడ్డ మానవుడు ఆ చేతబడి పేరుతో యువతులను కిడ్నాప్ చేస్తూ చీకటి పూజలు చేస్తుండేవాడు. అతడు తన తండ్రి హింసకు గురైన చేతబడి గురు శిష్యుడు. శాంతి ధైర్యంగా అతన్ని ఎదుర్కొని పోలీసులకు అప్పగిస్తుంది. అప్పటి నుంచి గ్రామం ప్రశాంతంగా మారుతుంది. శాంతి మాటల ద్వారా గ్రామస్తులు చీకటికి భయపడకుండా విజ్ఞానంతో జీవించడం నేర్చుకుంటారు.